జీవుడే దేవుడు రా మానవ. ఎక్కడ దేవుని ఇడిసబెట్టి ఎక్కడ ఏ దేవుడు లేడు. వీళ్ళంటారు, అరే దేవుడు లేనిది మనం ఎట్లా పుట్టినాము? అవు.
పెద్ద ప్రశ్న అది.
అది అంటే దేవుడు లేనిది మనం ఎట్లా
పెద్ద ప్రశ్న.
మనం ఎట్లా పుట్టినాం?
పుట్టినాము? అరే నే అంటే నువ్వు పుట్టినావు, నీ తల్లిదండ్రికి పుట్టినావు.
పుట్టావు.
అది కళ్ళ ముందాటి మాట పోయి వీళ్ళు ఏమంటారు, అరే తల్లిదండ్రి చేసేది కర్మ చేసిండ్రు, కడుపులో పిండం అక్క తల్లి చేసిందా తండ్రి చేసి ఇట్లా అంటారు. చూడు ఎట్లా నీ కథలు ఇక.
ఇప్పుడు పశువులకు కానీ దేనికన్నా కానీ అంత ఒకటే కదా.
మర్రాడికే పోతారు. అది వినరు అది.
అది ఇట్లా ఇదే బాగా అది కొద్ది తీసుకురా బాబు.
అందుకు కళ్ళ ముందాటి మాట, ఒక్క తల్లితోని పుట్టాడు, ఒక తండ్రితోని పుట్టాడు. ఏమి పుట్టాల? ఇద్దరు జోడైతేనే పుడతాడు, లేకుంటే పుట్టాడు. అందుకు మన తల్లిదండ్రే మొదటి దేవతలు. ఇప్పుడు మనం దేవుడు అంటే ఎటు పోతున్నాం? అరే సృష్టిని పుట్టించినోడు దేవుడు, మనల్ని పుట్టించినోడు దేవుడు, ఇవన్నీ పొల్లు మాటలు. ఈ మాటలలో ఏం దమ్మకు లేదు.
లేదు.
దేవుడు అనే మాటకు మీకు అర్థం చెప్తా. దేవుడు ఎవరిని అనాల? ఇప్పుడు లోకము ఎక్కడొక్కరు ఇష్టం వచ్చినట్ల ఇష్టం అట్లా తీరిపోతున్నారు. నేను దేవుని గురించి ఎట్లా అంటున్నాం అంటే ఏమిటి దేవుడు అంటున్నాం. ఇప్పుడు చూడు, సుఖాలు ఎవరైతే కలుగజేస్తున్నాడో అడు దేవుడు, దుఃఖాలు కలిగజేస్తాడు రాక్షసుడు. ఏమంటావు? ఇప్పుడు చూడు, మన కత్తి ఉన్నది, ఆ కత్తి ఒక దొంగ చేతిలో ఉన్నది, అది పొడిచి చంపేస్తాడు. అదే కత్తి ఒక డాక్టర్ చేతిలో ఉన్నది, అడు మనల్ని బతికిస్తాడు.
బతికిస్తాడు. ప్రాణ రక్షణ చేస్తుంది.
కత్తి అదే ఒకటే, అదే దొంగ చేతిలో ఉన్నది, అది పొడిచి చంపేస్తాడు.
ఒకటే అటు బతికిస్తాడు.
అదే కత్తి డాక్టర్ చేతిలో ఉన్నాడు, పేలిక ఏమో తీసి ఖరాబ్ అన్ని తీసి పారేస్తాడు.
మంచిది వస్తుంది.
అటు బతికిస్తాడు.
బతికిచ్చినోడు దేవుడు, చంచినోడు రాక్షసుడు.
దేవుడు. రాక్షసుడు.
సుఖం కలిగే చేస్తోడే దేవుడు.
దేవుడు.
అందుకు సదగుణాలే దేవుడు అన్నమాట మాట్లాడింది. దయా, క్షమ, శాంతి, కరుణ, ప్రేమ, ఇవి యాడున్నాయి మంచి గుణాలు, అన్నీ దేవుడు అన్నమాట మాట్లాడి. దుర్గుణాలు ఆడున్నాయి, కామం, క్రోధం, లోభం, మోహం, మదం, ఇవన్నీ ఉన్నాయి. ఆడు రాక్షసుడు, ఆడు దేవుడు కాదు. అందుకు జీవుడే దేవుడు. ఇప్పుడు నేను అంటున్నా జీవుడే దేవుడు, మరి ఈ కూడా దేవుడే, ఆయన దేవుడే, అందరు దేవుళ్ళే. మరి రాక్షసుడు ఎందుకు అంటున్నావు? ఇప్పుడు జీవుడే దేవుడు అన్నప్పుడు రాక్షసులు ఎట్లా?
రాక్షసులు ఎట్లా? ఎట్లా అయినా
అంటే పుట్టినప్పుడు మనం భూమి మీద వచ్చినప్పుడు దేవునిలాగా వచ్చినాం. ఏమైంది? మనం దేవునిలాగా వచ్చినాం. మన దగ్గర అహంకారం లేకుండా, రాగద్వేషాలు లేకుండా, నాది ఈ మతం ఆ మతం లేకుండా, నాది ఈ కులం ఆ కులం లేకుండా, ఏం భేదాలు లేకుండా, ఏం లేకుండా, ఏం లేకుండా నిర్మలంగా ఆయన వచ్చాడు.
ఏమి లేదు.
దేవుని రూపంగా వచ్చాడు. ఆడు దేవుడు. మర్రిగా పెరిగినా కొద్దీ అని అన్ని రాక్షస గుణాలు పెట్టుకున్నాం. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం, అహంకారం ఇవన్నీ పెట్టుకున్నాం. ఇవి. మరి ఇవి నడాలు వచ్చినాయి, మన పుట్టుకతో రాలేగా. ఇవి నడాలు వచ్చినాయిగా, నడాలు వచ్చినాయి, నడాల్లో పోతాయి.
నచ్చినాయి.
నడాలకి వచ్చినాయి, నడాల్లో పోతాయి. పుట్టుకతో వచ్చినాయి పోవు. పుట్టుకంతో ఏం వచ్చినాయి మనల్ని? పుట్టుకంతో మనల్ని ఏమొచ్చినాయి? ఇవి నడాలు వచ్చినాయి. కామం, క్రోధం, లోభం, మోహం, మదం ఇవన్నీ నడాలు వచ్చినాయి. ఇవి నడాలు పోతాయి. మన దగ్గర తాకతుంటే అవి తీసి పారేస్తాం అవి వీటిని. కానీ పుట్టుకంతో నచ్చినాయి పోయేటి కావు. ఏమో పుట్టుకంతో నచ్చినాయి.
నువ్వే చెప్పు.
ఆకలి, ధూప, నిద్ర ఇవి పోయేటి కావు. ఇవి పుట్టుకంతో నచ్చినాయి. వీటిని బోర్ తీసే తాకతు వాళ్ళ దగ్గర లేదు. ఇప్పుడు కామం, క్రోధం, లోభం, మోహం, మదం ఇవన్నీ నడలు వచ్చినాయి, ఇవన్నీ పోతాయి. మరి గురి దగ్గరికి ఎందుకు పోతున్నాం మనము? ఇవన్నీ తీసుకొని మొదటి రూపంకు రాతందుకే గురి దగ్గరికి పోతాం.
పోతున్నాం.
అర్థమైందా? గురిని ఎందుకు చేసుకుంటున్నాం? నీ మొదటి రూపంకు రాతందుకే గురి చేసుకున్నాడు.
గురి చేసుకో.
గురి ఏమడుగుతున్నాడు? తను మన ధనం. మరి నిజమే అర్పణమైన మరి అయిపోయా.
కాలే.
మరి నిజమైన అర్పణం అయినోడే ఆర్యమన్నా సాధిస్తూ ఆడే మొదటి రూపంగా వస్తాడు. అవు, అందుకు మొదటి రూపంకు రాతందుకే గురి చేసుకుంటున్నాం. గురి చేసుకునే అర్థం మంత్రం కాదు, మంత్రాలు కావు, పూజలు కావు, పాఠాలు కావు, నామం దళితులు కావు. మొదటి రూపంకు రాతందుకే గురిని చేసుకున్నాడు. మరి మొదటి రూపంకి వచ్చినట్టు దుఃఖాలన్నీ దూరమైనాయి. మొదటి రూపంలో ఉన్నావు, నీ దుఃఖాలన్నీ దూరమైనాయి. దుఃఖాలు ఎందుకు వస్తున్నాయి? మనకు దుఃఖాలు ఎందుకు వస్తున్నాయి? మనం చేసుకున్న కర్మాల విధంగానే కామం, క్రోధం, లోభం, మోహం, మదము, మత్సరం, అహంకారం, నువ్వు నేను రాగ ఇవితోనే దుఃఖాలు వస్తున్నాయి. ఇదే మాయ.
ఈ మాయను దూరం చేసినోడు సుఖం, శాంతి, ఆనందం ఏం తక్కువ లేదు. మనకి చేసేది ఉన్నది ఏమి? ఈ మాయని దూరము. లోకల్ అంటే అరే మాయ అంటే ఇది కాదు, మాయ అంటే చెట్లు, ఇండ్లు, మేడ, విద్యలు, ధనము, భార్య, పిల్లలు, ఇది మాయ. నేనంటే అది మాయ కాదు, అది అందరికీ ఉన్నాయి. ఏమున్నప్పుడు కడుపున్నప్పుడు పైసలు కూడా కాల, భార్యను పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ కోసానికి దమ చేయబడుతుంది, లగ్గాలు ముహూర్తాలు చేయబడుతుంది, అది మాయ కాదు. ఆ మాయ నువ్వు చేడుతోని ఏదైతే కమాయి చేస్తున్నావు, లుట్టు పొట్టు చేస్తున్నావు, అది.